మౌనంబంతట మాటలాడె. రచన శ్రీ భైరవభట్ల కామేశ్వరరావు. పఠనం సముద్రాల హరికృష్ణ. శ్రీ విలసత్కావ్య కథా పావన కలశాబ్ది భంగ భద్రారామ నీవారసూకవత్ బ్రహ్మాభరణ సమ ప్రమాణ ఆత్మారామ. అనునా చిలుక పలుకులకు స్వామి చిరునవ్వు నవ్వెనో ఏమో, నా తలపున వెన్నలారబోసినట్లు తెలి వెలుగులు వెల్లి విరిసె. అట్లు తేటపడిన మన ఫలకమున ఒక తేజ పుంజము ప్రసరించి దివ్యాకృతిగొనే. పుట్టుచు చచ్చుచున్ మరియు పుట్టు శరీరము చేయు కర్మ పెన్ పుట్టలు గట్ట దాని తుదముట్టగ వ్రచ్చు మహాప్రయత్నమై పట్టిన మంత్రదీక్ష నెరపండిన జీవ ప్రచేతనాగ్ని తా పుట్టినదేమో తుట్టతుది పుట్టువు పుట్టను జిల్చు మౌని అయి. మౌని గుండె నిండ మార్దవమది మెండు కాని నిండుకుండ కదలకుండు ఒక్క తొణుకు గలుగ ఉప్పొంగదే గంగ సారసత్కథా సుధారసమ్ము. అట్టి కథాసుధకయ్యా మునినాథుని మనమ్మున ఏదో మథనమ్ము. ఏ కథ వేదనాద మగలించు పెఠిల్లున కర్మ పాశమున్, ఏ కథ అచ్చపున్ రసపుటేరు హరించును మూల కామమున్, ఏ కథ జ్ఞానదీప్తి కరగించున విద్య మహాఘవృత్రమున్, ఏ కథ విన్న చెప్పిన తరించును సంస్కృతి వార్ధి జీవుడున్. కథయన్న గట్టు చేర్చడినట్టి కథ కావలె, అయిన ఆ కథను నడిపించు నాయకుడెట్లుండవలే? కథ లౌకికమయ్యు రసమలౌకికమగు రీతి ఆ నాయకుడు మానవుడయ్యును మహనీయుడు కావలె కదా. అతని నడవడి కర్మయోగాభ్యసనము, అతని యొక్క చూపు సర్వకామార్థదాయి, అతని విద్వత్త ఆత్మతత్వావబోధ, అతడు సకల జీవహితైషి అమృతమూర్తి. గుణవంతుడు వీర్యవంతుడు ధర్మజ్ఞుడు కృతజ్ఞుడు సత్యవంతుడు దృఢవ్రతుడునై పదహారు కళల పునమ చందమామ బోలు ఆ నాయకుడు ఎక్కడా ఎక్కడా?
ధీరోదత్తుడు శాంతుడు వీరోచిత రోష దేవభీకరుడు అనసూయారూఢమతిచ్యుతి సాకారుడు నగు నాయకుండు కలడో లేడు అని తలపోయు సమయంబున కలడు కలండను ఒక కలరవంబు వినిపించి బ్రహ్మతేజంబున బొల్చు ఒక మహర్షి సాక్షాత్కరించే. తల్లిదండ్రులకును తగిన కుమారుడు వాగ్విశారదుండు బ్రహ్మవేత్త తపసి వేదవేది త్రైలోక్య నిత్య సంచారి మునివరుండు నారదుండు. అంత తనకు ప్రాంజలి ఘటించిన ముని సత్తముని శిష్యవాత్సల్యంబున హత్తుకొని ఆ నారదుండిట్లు పలికే. వెల్మేలు నీకునయ్యా వాల్మీకి, నేనెరుగుదు భవదీయ విచారోల్ముఖము అట్టి గుణవంతుల్ మునివర నిక్కమరుదు దొరకననైనన్. ఉన్నాడు లెస్స యొక్కండున్నాడిల రాఘవుండు ఉరువీరుడు ధృత్యున్నతుడు నియతాత్ముడు చెన్నగు మహనీయ దీప్తి శ్రీరాముడనన్. అతని నామంబు రూపంబు అంతరంగమొక్క తీరున రమ్యంబ యుగ్గడించి అతని గుణములు వివరింప అనువదింప తాతలే దిగిరావలెగా తపస్వీ. దిక్తిగంతము పర్వు స్నిగ్ధవర్ణచ్యుతి ఊర్ధ్వపుండ్రలలాటమొప్పు శిరము సరసీజ పత్ర విశాలాక్షము వరసుందర సుదృఢ హనుమంతంబు మోము పాంచజన్య ప్రభాభాతి సుగ్రీవము కోదండమమరారు కొదమమూపు శ్రీ దుర్గ ప్రాకార సాదృశ వక్షమ్ము వసుధాధురంధర బాహుయుగము అతని రూపంబు కనులార నరసి పొగడ ఆదిశేషునకే సాధ్యమగును ఏమో అతడు జగములకెల్ల ఏమైన గాని మురిపెమున తల్లి కౌసల్య ముద్దు బిడ్డ. అతడు జగములకెల్ల ఏమైన గాని మురిపెమున తల్లి కౌసల్య ముద్దు బిడ్డ. జ్ఞానము సద్వివేకమును సత్యవ్రతమును ధర్మనిష్టయున్ మానిత నీతి వర్తనము మంజుల భాషణ సుంతలేనిచో మానవుడెన్నగా పశు సమానుడ ఆ గుణముల్ ప్రపూర్ణ సంస్థానమునందె రామునిగా తా పురుషోత్తముడయ్య అవ్విధిన్.
అతడు కాలాగ్ని క్రోధమునందు ప్రేమ చిందు చల్లని చూపుల చందురుండు. ధనదసముడీవి క్షమయందు ధరణి సత్యతత్పరతయందు సాక్షాత్తు ధర్మమూర్తి. శ్రీలలితా లక్ష్మణుడున్ పాలిత జన రక్షణోరు భార భరతుడున్ బాలిస శత్రుఘ్నుడు తానేలికయన ఒక్క రాముడే యనవలెగా. ప్రథితము నానాఖ్యానక గ్రథితము సంసార దుఃఖ రక్ష సకలోన్మథితము వేదార్థం ఇది కథయనగా రామ కథయే కథయనవలెగా. ఈ కథ వేదనాదమగలించు పెఠిల్లని కర్మపాశమున్ ఈ కథ అచ్చపున్ రసపుటేరు హరించును మూల కామమున్. ఈ కథ జ్ఞాన దీప్తి కరగించున విద్య మహాఘవృత్రమున్ ఈ కథ విన్న చెప్పిన తరించును సంస్కృతి వార్ధి జీవుడున్ అని రామకథను సంగ్రహమున దెల్ప మహర్షి వాక్యముల లోలోతుల్ముని మదినాటే అతండును ఘనవాక్య విశారదుండు కావున అంతన్.